హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి దర్గా చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, దర్గానే ఇది. ఎక్కడా అంటారా? సూళ్లూరుపేటకి 27 కిలోమీటర్ల దూరంలో వేనాడు అనే ఊరుందనమాట. సో అక్కడ ఉండే దర్గా ఇది. సో ఈ సమాధి 144 అడుగులు ఉంటుందండి. చూడండి, మీరు కంప్లీట్గా చూసారు అని అంటే టోటల్గా సమాధి పొడవు 144 అడుగులు అన్నమాట. సో ఇక్కడికి వెళ్ళి ఏమి కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుందంట. నాకు చాలా ఇయర్స్ నుండి చాలామంది చెప్తున్నారు, కానీ వెళ్ళడానికి కుదరలేదు. సో ఇప్పుడు ఆ అదృష్టం కలిగింది నాకు. నేను ఇక్కడికి వెళ్ళి కోరుకున్నాను. సో కోరుకున్నది నెరవేరాక ఖచ్చితంగా మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియో చేసి పెడతాను. సో నేను ఏం కోరుకున్నాను అనేది నా కోరిక నెరవేరాక ఖచ్చితంగా మీతోనే షేర్ చేసుకుంటాను. కోరుకోవడం కాదు, నేను ఆ బాబాని వేడుకోవడానికి వెళ్ళాను. రెండు చేతులు చాచి అడగడానికి వెళ్ళాను. ఎంత ఆర్తితో అడిగానో ఆర్తి ఆ బాబాకు అర్థమై ఉంటుంది. సో కోరిక నెరవేరాక ఖచ్చితంగా మీతో షేర్.